శ్రీశైల దేవస్థానం లడ్డూ ప్రసాదంలో బొద్దింక వచ్చిందన్న ప్రచారం అవాస్తవమని కొందరు దురుద్దేశంతో దుష్ప్రచారం చేశారని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. 3 రోజుల క్రితం లడ్డూ ప్రసాదంలో బొద్దింక వచ్చిందని నలుగురు వ్యక్తులు ఫిర్యాదు చేశారని, అంతకు ముందే ఓ టీవీ ఛానల్ను ఆశ్రయించారని చెప్పారు. దీనిపై ఇద్దరు అధికారులతో విచారణ కమిటీని నియమించి పూర్తిస్థాయిలో విచారణ జరిపి వాస్తవం లేదని తేల్చినట్లు వివరించారు. లడ్డూ తయారీ కేంద్రంలోకి క్రిమికీటకాలు వచ్చే అవకాశం లేదని స్పష్టం చేశారు. దుష్ప్రచారం చేసిన వ్యక్తులపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. భక్తులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
ఏదైతే ఆరోపణ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో లేదా డివోటీ ఉన్నారో ముందస్తుగా ఈ పథకం ప్రకారం ఈ యొక్క దేవస్థానాన్ని డిఫేమ్ చేద్దామనే ఉద్దేశమా, లేకపోతే వాళ్ళు సోషల్ మీడియాలో ఏదైతే సెన్సేషన్గా ఉండాలని చెప్పేసి కోరుకునే వ్యక్తులుగా ఉన్నారో మాకైతే తెలియదు. కానీ ఈ యొక్క దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదం దాంట్లో మరి బొద్దింక వచ్చినట్లుగా వారు దుష్ప్రచారం చేయడం జరిగింది. ఇది సత్యదూరం. ఉన్నటువంటి 7 ప్రధానమైనటువంటి టెంపుల్స్ అంటే తిరుమల తర్వాత ఉన్నటువంటి వాటిలో అత్యంత పెద్ద టెంపుల్ మరి శ్రీశైలంలో. ఈ శ్రీశైలానికి సంబంధించి తిరుమల తరహాలో వీలైనంత వరకు ప్రతి ఒక్క విషయంలో కూడా అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మనం లడ్డు తయారీలో కూడా అన్ని రకాలుగా ఉన్నాం. అదేవిధంగా సిబ్బంది వారు తలకి గ్లౌజ్ వేసుకుంటారు, చేతికి గ్లౌజ్ వేసుకుంటారు. తయారీ కేంద్రం అంతా కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుతూ అదేవిధంగా ఫ్యూమిగేషన్ జరుగుతుంది. ప్రతి వారం కూడా శానిటేషన్ సంబంధించినటువంటి ఈ యొక్క ఈ క్రిమికీటకాలు అలాంటివి రాకుండా ఉండటానికి ప్రతి చర్యలు కూడా తీసుకోవడం జరిగింది.